దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఎటువంటి భారాన్ని మోస్తున్నా, ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, మీ యొక్క భారము ఆయన మీద మోపితే ఆయనే మిమ్మల్ని ఆదుకుంటాడు. బైబిల్ గ్రంథం మనకి ఎంతో స్పష్టంగా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తుంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. కానీ ఎప్పుడైనా మనకి సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, లేదా ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమస్యను తలుచుకుని కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుని దగ్గర ఆ యొక్క విషయాన్ని అనేది మనం చెప్పుకోలేము. చెప్పుకునేంత ఇదిగా ఆ యొక్క సమస్య గురించి మనం దేవునికి వివరించం. ఎందుకంటే ఆ సమస్యను చూసి భయపడి నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు, నేను ఈ సమస్య నుంచి ఏ విధంగా బయటపడగలను అని ఆలోచిస్తూ ఉండిపోతూ ఉంటారు. కానీ ప్రభువారు నిన్ను సృష్టించారు. నీ యొక్క స్థితిగతులను ఎదుర్కొన్నటువంటి, నీ యొక్క స్థితిని తెలిసినటువంటి ప్రభువారు నీ యొక్క ప్రతి సమస్య నుండి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మందిర ఆవరణలో మనందరం కూడా చేరుకుని దేవుణ్ణి స్తుతించి ఆరాధించినట్లయితే మనకి ఎంతో నెమ్మది, శాంతి, సమాధానం అనేది దొరుకుతాయి. ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, సమయానుకూలంగా ఎలా నడుచుకోవాలి, 10 మంది దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రుల్ని, సహోదరి సహోదరుల్ని మనం ఏ విధంగా ప్రేమించాలన్న విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఎంతోమంది చెడిపోయిన వారు, త్రాగుబోతులు, తిరుగుబోతులు, నరహత్యలు చేసేవాళ్ళు కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని చదివి వారి యొక్క జీవితాన్ని మార్చుకున్నారు. ఎందుకంటే వారి యొక్క జీవితాన్ని బాగు చేసింది బైబిల్ కాబట్టి. నీ జీవితం కూడా పాడైన స్థితిలో ఉన్నా, లేదంటే చెడు అలవాట్లకు బానిసై ఉన్నా, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నా, మీ సమస్యలు మిమ్మల్ని సుడిగుండంలా చుట్టి అందులో మిమ్మల్ని ముంచివేయాలని చూసిన ప్రతి సమస్య నుండి కూడా మిమ్మల్ని విడిపించి మీరు ఎలా సురక్షితంగా ఉండాలో తెలిపేటటువంటి ఒక దివ్య గ్రంథం బైబిల్.
బైబిల్లో ఆది నుంచి అంతం వరకు కూడా మనకి ప్రేమ గురించి ఉంటుంది. తల్లిదండ్రుల మధ్య ఉన్న ప్రేమ, సహోదరుల మధ్య ఉన్న ప్రేమ, ఒక రాజ్యం మీద రాజుకి ఏ విధమైన ప్రేమ ఉండాలి, తన ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలి, ఇటువంటి ప్రేమ గురించి మనం యవ్వనస్తులు ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఏం చేయాలి, దేవుని యొక్క పవిత్రమైన ప్రేమ తన బిడ్డల మీద ఏ విధంగా ఉన్నది, ఇలాంటి ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో మన కోసం పొందుపరిచారు. కాబట్టి విలువైనటువంటి ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలను గ్రహించుకుని వాటి ప్రకారం జీవించేవారుగా అందరూ ఉండాలి. ప్రియ సహోదరులారా, నీకు ఆరోగ్యం కొరతగా ఉన్నా, లేదా సమస్యలు చిక్కుకునే ఉన్నా, లేదంటే అందరి చేత ద్వేషించబడి ఎటువంటి అభివృద్ధి లేకుండా, ఎటువంటి ఆశీర్వాదం లేకుండా, ఎలాంటి పని చేసినా, మంచి పని చేసినా చెడు ఎదురయ్యి నష్టపోతూ ఉన్నా, ప్రతి సమస్య నుంచి కూడా నీకు విడుదల లభిస్తుంది. ప్రియ సహోదరులారా, ప్రభువు వారు నిన్ను ప్రేమిస్తాడు. నీ యొక్క సత్ప్రవర్తన బట్టి నిన్ను రక్షిస్తాడు. నీ మీద ఉన్నటువంటి ఉచితమైన ప్రేమను బట్టి ఇన్ని అవకాశాలు ప్రభువారు నీకు కల్పిస్తూ ఉన్నారు. ఆయన యొక్క ప్రేమని నువ్వు గుర్తెరిగి ఆయన రక్షణ భాగ్యాన్ని స్వీకరించి నీ సొంత రక్షకునిగా ఆయన్ని అంగీకరించినట్లయితే ప్రభువారు నీ యొక్క జీవితంలో గొప్ప మేలులు చేస్తాడు. ఆయన అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను మన్నించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఈ దినమందు ఎన్నో సమస్యల చేత, బాధల చేత, ఇరుకుల చేత బాధపడుతున్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి. ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నా, ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా ప్రతి ఒక్కరిని కూడా మీరే రక్షించండి. మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతని ప్రతి బిడ్డకి మీరే అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. విశ్వాసంతో మీకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రతి సమస్యని కూడా పరిష్కరించండి. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రభా. వారి మీకోసం ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనని మీరు ఆలకించండి ప్రభా. మీకు సమస్యని తెలుపుకుంటే, మీ మీద భారం వేసుకుంటే ఆ యొక్క భారం అంతా తీరి నెమ్మది పొందుకుంటామన్న నమ్మకం, విశ్వాసంతో మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు ప్రభా. అటువంటి విశ్వాసంతో అడిగినప్పుడు వారి యొక్క ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచమని, మీ కృప, కాపుదల, దయ బిడలైన వారు అందరికీ అనుగ్రహించమని, పరిపూర్ణమైన శక్తిని దయచేయమని ప్రభా, కుటుంబ సభ్యుల్లో కోల్పోయి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి మీ ఆదరణ అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.